Hallelujah, hallelujah.
అందరికీ నా 3వ తారీఖు శనివారం ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుడిచ్చే వాగ్దానంలోనికి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ముఖ్యముగా విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఏకుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించండి. అలాగే ఆకలితో ఉన్న వారికి, అలాగే వస్త్రహీనతతో ఉన్న వారికి, హాస్పిటల్లో నాయన ఇబ్బందులు పడుతున్న వారికి, కుటుంబ సమస్యలతో ఉన్న వారికి అందరికీ కూడా నాయన మీరే ఎవరికి ద్వారా నాయన సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. దేవాది దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి ఈరోజు కూడా దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడిచ్చిన వాగ్దానం అది మన బ్రతుకులలో నెరవేరాలి అని అంటే మనమంటూ ప్రత్యేకంగా బ్రతకాలి, ఒక ప్రత్యేకత మనలో ఉండాలి అన్న అంశం మీద మనం మాట్లాడుతున్నాము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే మనకి అర్హత కావాలి. ఎక్కడికైనా విదేశాలు వెళ్ళాలని అంటే నీకు అర్హత కావాలి. అర్హత అంటే పాస్పోర్ట్. కొన్ని కొన్ని దేశాలు, మరికొన్ని దేశాలు పాస్పోర్ట్తో పాటు వీసా కావాలి. అంటే ఎక్కడికి మన దేశము దాటి వేరే దేశానికి వెళ్ళాలంటే నీకు ఒక ప్రూఫ్ అనేది చాలా చాలా ప్రాముఖ్యం. అలాగే ట్రైన్లో ప్రయాణం చేయాలన్నా, లేదా ఈ రాష్ట్రంలోనే లేదా ఈ దేశంలోనే నువ్వు మరొక చోటకి ఫ్లైట్ మీద వెళ్ళాలన్నా నీకు ఒక ప్రూఫ్ అవసరం, పాస్పోర్ట్ అవసరం లేదు, కానీ ఆధార్ కార్డు కావాలి. అలాగే మనం దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితాలు నెరవేరాలని అంటే మనం కూడా అర్హత పొందుకోవాలి. ఆ అర్హత ఏంటి, ఎలా పొందుకోవాలి, ఎలా ఉంటే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం పొందుకుంటాం అన్నదే మనం గత కొన్ని రోజులుగా ప్రతిరోజు ఉదయాన్నే నేర్చుకుంటున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే ఈరోజు కూడా ఇంకా చివరి ఘట్టానికి వచ్చాము. అంటే ఆ దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎవరైతే పొందుకున్నారో పొందుకున్న భక్తులలో ఒక భక్తును మనము పరిచయం చేసాము, పరిచయం చేసుకున్నాం. ఎవరయ్యా భక్తుడు అని మనం ఆలోచించినప్పుడు మనకు అర్థమైంది ఆయన దానియేలు గారు. దానియేలు గారి యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, దానియేలు గారి యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు ఎంత అద్భుతంగా ఉందనంటే, ఆయన ప్రత్యేకింపబడిన వాడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. తనున్న రాజ్యంలో రాజుగారు కూడా తన గురించి ప్రత్యేకంగా ఆలోచిస్తున్నాడు. అంటే చూడండి, అతడు ఎంత మంచి క్వాలిటీ కలిగి ఉన్నాడు. నిజమండి, ఈరోజు మన వాగ్దానాన్ని మన బ్రతుకులో నెరవేర్చుకోవాలి అని అంటే మన బ్రతుకులలో మంచి క్వాలిటీ ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి, మంచి బుద్ధి ఉండాలి, న్యాయం ఉండాలి, యథార్థత ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఉంటే ఎంత బాగుంటుందని అంటేనండి, దానికి మనకి కళ్ళ ముందు కనిపించేది దానియేలు గారి జీవితం. ప్రేమ దేవుని వాళ్ళ దానియేలు గారి జీవితం చూడండి. ఆయన వెళ్ళిపోదాం, ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళిపోదామండి. ఈరోజు ఆయన అలా బ్రతికినందుకు ఎలా కాపాడబడ్డాడో చూద్దాం. ఏమండి, ఆయన్ని ఆల్రెడీ చెప్తున్నాను కదా, మీకు చెప్పుకుంటూ వచ్చాను కదా, ఆయన్ని నాశనం చేయాలని, ఆయన్ని దేవునికి దూరం చేయాలని చేసిన ప్రయత్నాలు ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నిటిని తీసుకొచ్చి మొత్తం మీద దానియేలు గారిని మరణ శిక్షలో పడేశారు, సింహపు బోనులో పడేశారు.
సింహపు బోనును పడేయగానే సింహాలు తినేస్తాయి, అవి ఆకలితో ఉంటాయి అన్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేశాను. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, దానియేలు గారు దేవునికి ఇష్టుడిగా బ్రతికాడు కనుక ఇక్కడ మనుష్యుడికి ఇష్టుడిగా బ్రతికాడు అంటే రాజుగారికి ఇష్టుడిగా బ్రతికాడు. అంతకంటే ముఖ్యంగా దేవాది దేవునికి కూడా ఇష్టుడిగా బ్రతికాడండి. అబ్బా, ఏం బ్రతుకండ బ్రతుకు. కాబట్టి చూడండి, రాజుగారు అంటున్న మాట దానియేలు గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనము. అతడు గృహ దగ్గరికి అంటే రాజుగారు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, అది అండర్లైన్ చేసుకోండి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు నిత్యము నిత్యము, చూడండి, ఒక దానియేలు క్వాలిటీ రాజుగారు చెప్తున్నారు, నిత్యము నీవు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా? అంటే చూడు, దానియేలు గారు నిత్యము ఏం చేసేవాడట? నిత్యము దేవుణ్ణి సేవించేవాడు. ఎవరు చెప్తున్నారు సాక్ష్యం? మహారాజు, ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు చెప్తున్నాడండి. రాజుగారికి తీరిక, రాజుగారి ఖాళీగా ఉంటాడా? రాజుగారికి ఎక్కడో అంతమంది జనంలో ఎక్కడో ఒకడు నిత్యము దేవునికి ప్రార్థన చేస్తుంటే అతనే కనిపిస్తాడా? కనిపించేలా బ్రతికాడు. ఎలా? తన ప్రవర్తన ద్వారా, తన మాట ద్వారా, తన తీరు ద్వారా, తనకు అప్పగించిన బాధ్యతను యథార్థంగా చేయడం ద్వారా నిత్యము నువ్వు సేవించేది దేవుడు నిన్ను రక్షించాడా, రక్షించాడా అని రాజుగారి నోట మాట రాగానే చూడండి అని అతన్ని అడిగిన అందుకు దానియేలు, రాజా చిరకాలము జీవించునుగాక, నేను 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 నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. 91వ కీర్తన 11-12 వచనంలో, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించెను, నీ పాదములకు రాయి తగలకుండా తన దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుందురు అన్న వాగ్దానం.
దానియేలు గారి జీవితంలో నెరవేరుతుందండి. దానియేలు గారి జీవితంలో నెరవేరుతుంది. సింహం గృహంలో పడేశారట. ఆకలితో మలమల మాడిపోతున్న సింహాలు నోరు తెరిచి చూస్తున్నాయి, ఎవరు వస్తారా ఏదో తినేద్దామా అని. సింహాలు ఒకటి కాదు, సింహాలు. దానియేలు అలా గోతులు పడేశారట, గృహలో పడేశారట. తినడానికి రెడీగా కూర్చున్న సింహాలు కూర్చున్న చోటే కూర్చున్నాయట. దానియేలు గారి కిందకి పడిపోయారట. అబ్బా తండ్రి అని ప్రార్థన మొదలు పెట్టాడట. ఆ గోతులో కూడా ప్రార్థన చేస్తున్నాడట. ఆ ప్రార్థన దేవునికి వినబడింది కనుక దానియేలు కంటే ముందే దేవదూతను పంపించి సింహపు నోళ్లు మూయించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి మీద అనుకున్నాడు దానియేలు గారు? దానియేలు గారు ఎవరి మీద అనుకున్నాడు? దేవుని మీద అనుకున్నాడు. ఆయన ప్రవక్తను ఎంతటి ఎంతో అధికారం దేవునికి ఇచ్చేశాడు. నా జీవితం దేవుడే అనుకున్నాడు, దేవుడే సర్వస్వం అనుకున్నాడు, దేవుడే దిక్కు అనుకున్నాడు. ఆయనకు భయపడ్డాడు, ఆయనకు భయపడి బ్రతికాడు. ఈ బ్రతుకు ఈ రోజు నీలో ఉందా? చిన్న సమస్య వస్తే భయపడిపోతున్నావు, చిన్న సమస్య వస్తే దేవుడు వదిలేస్తున్నావు, చిన్న సమస్య వస్తే దేవునికి వ్యతిరేకంగా బ్రతికేస్తున్నావు. ఇంకా బాగా చెప్పాలంటే మందిరానికి వస్తున్నావు, సినిమాకి వెళ్ళిపోతున్నావు, మందిరానికి వస్తున్నావు, సీరియల్ చేస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, జబర్దస్త్ చూస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, అక్కర్లేని చెత్త అంతా చూస్తున్నావు. నువ్వా క్రైస్తవుడు? హెచ్చరిక మాటలు ప్రతి ఉదయానికి వినబడుతున్నాయి. ఇప్పటికైనా మారు. నైట్ 11, 12, 1 గంట వరకు చెత్త చెదారంతా చూసి ఉదయాన్నే లేచి ప్రార్థన చేయలేని బ్రతుకులున్నాయేమో మీలో ఎవరికైనా. నువ్వు పాటలు బాగా పాడతావు, వాక్యం బాగా చదువుతావు, కానీ ఏది భక్తి? ఏది ఏది భక్తి జీవితం ఏది నీకు? దేవుళ్ళు ఉన్నానంటావు, దెయ్యంలో బతుకుతూ ఉంటావు, ఫంక్షన్లు అంటావు, పార్టీలు అంటావు, నీకు నచ్చినట్టు బతికేస్తావు, రెస్టారెంట్లు అంటావు. ఏంటి నీ బతుకు అర్థమేది? నువ్వే బతుకు బతుకుతున్నావు? దానియేలు చూడండి, ఏ రోజు ఎప్పుడు ఒకవేళ నా మరణ శిక్ష వస్తుందని తెలిసినప్పటికీ కూడా మరణానికి కూడా భయపడకుండా నీ దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, నీ దేవునితో సహవాసం చేయాలి, దేవునితో మంచి బంధం కలిగి ఉండాలని బ్రతికిన దానియేలు కాలు గోటు కూడా సరిపోతావా?
ఈరోజు బాగోలేదండి క్రైస్తవ్యం. దేవుడు అనుకున్నట్టుగా కనిపించట్లేదు, దేవుడు కోరుకున్నట్టుగా లేదు. నటన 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 నటన. ఇంకా నయం, సినిమాల్లో నటించే వాళ్ళు, సీరియల్ నటించే వాళ్ళు వారు మామూలు నటిస్తున్నారు. నువ్వు క్రైస్తవులు ఇంకా నటన చేస్తున్నావు. వాళ్ళ నటన వేరు, నీ నటన దేవునికి బహుభయంకరంగా కనిపిస్తుంది. వద్దండి, వదిలేయండి. కష్టాలు ఉన్నాయి నీకు, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి. మరి ఎవరితో నువ్వు సహవాసం చేయాలి? ఎవరికి నువ్వు మొరపెట్టాలి? ఎవరితో నువ్వు ఉండాలి? దేవునితో అంటే ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళ. ఎందుకమ్మా లోకానుసారంగా పోతారు? లోకానుసారంగా ఎందుకు పోవాలి? చూడండి, దానియేలు గారి పరీక్ష ఉంది. ఆ పరీక్షలో ఆయన గెలిచాడు. ఇది అప్పుడే దేవుడు ఏం చేశాడంటే, ఈ దానియేలు గృహలో వేయబడక ముందే సింహపు నోళ్లు మూయించడానికి పరలోకమునున్న తండ్రి దేవదూతలు ముందుగానే పంపించి సింహములకు కూర్చోబెట్టి నోళ్లు మూయించి పెట్టేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే ప్రకారంగా నువ్వు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితే, దేవుని మీద నీవు కూడా ఆనుకుంటే, దేవుడు బ్రతకమన్న బ్రతుకు నువ్వు కూడా బ్రతికితే, దేవుడు తన దూతలు నీకు ముందుగా పంపిస్తున్నాడండి. అదే అన్నాడు ఇక్కడ 91:11, 12లో, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుందురు, ఎత్తి పట్టుకుందురు. వాగ్దానం అది, నాకు ఇచ్చిన వాగ్దానం అది, మీకు ఇచ్చిన వాగ్దానం అది, అందరికి ఇచ్చిన వాగ్దానం. మీ బ్రతుకుల్లో నెరవేరుతుందా? ఆలోచించండి ప్రేమ దేవుని వారు, అర్థం చేసుకోండి. లోకంలో గడిపే ఆ యొక్క సమయాన్ని దేవుని గడపండి. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన పనులు చేయకండి. దేవుడిచ్చిన సమయాన్ని దేవుడికే వాడండి. అరుగుల మీద దొర్లకండి. సెల్ ఫోన్లు పట్టుకుని మంచం మీద పడుకుని అడ్డమైన చెత్త చూడకండి. దేవునిలో ఉన్నతంగా ఎదగండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఇదిగోండి ఇక్కడ దానియేలు గారు ఏమన్నాడంటే, అయ్యా రాజా, చిరకాలము నువ్వు జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతలు పంపించి సింహపు నోళ్లు నాకు, సింహమును నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను రాజా, మూయించెను రాజా. తర్వాత మాట, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అనెను. రాజు ఇందును గురించి సంతోషభరితుడై దానియేలును గృహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయియ్యగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అంతట తన దేవుని యందు భయభక్తులు గలవాడైనందున అతనికి ఏ హాని కలగలేదు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం ప్రియమైన దేవుని వాళ్ళ. సింహపు గృహలోనికి వెళ్ళిన వాడు మళ్ళా బయటికి రావడం అసాధ్యం. అలాగే కొన్ని కొన్నిసార్లు మన జీవితం ఎందుకు పనికిరాదు. నిజ ప్రియమైన దేవుని వాళ్ళ, అసలు సింహపు గృహంలోకి వెళ్ళిన వాడు బయటకు వచ్చాడంటే దేవుని మహిమ అది. కొన్ని కొన్నిసార్లు మన నిజ జీవితంలో అంత ఎందుకండి, నా గురించే చెప్తున్నాను. అసలు నేను ఈరోజు ఇలా ఉంటాను అనేది నేను ఊహించలేదు. నేను చేసిన అప్పులకి, నేను పడిన బాధ, కష్టం, ఇబ్బంది, సమస్య అంత ఇంత కాదు. చచ్చిపోవడానికి వెళ్ళిపోయిన నేను, నా బ్రతుకెందుకురా, నా జీవితం ఎందుకురా, అంటే ఎందుకు పుట్టానురా అని అనుకున్న నేను ఈరోజు ఇలా కొంతమందికైనా వాక్యం చెప్పి, కొంతమందికైనా రక్షణిచ్చి, కొంతమందినైనా దేవుడు నడిపిస్తున్నారంటే ఇది దేవుడు చేసిన గొప్ప మేలు. ప్రేమ దేవుని వల్ల దేవునికి మహిమ కలుగునుగాక. అసాధ్యం, ఇది అసాధ్యం ప్రేమ దేవుని వల్ల. నేనే గొప్ప సాక్ష్యం కాబట్టి అనుభవపూర్వకంగా నుండి చెప్తాను. ఏదైనా సరే నా జీవితం తెరిచిన పుస్తకం అందరికీ తెలుసు. వీరెడ్డి ఎలాంటి వాడు, ఏంటి, ఎలాంటి బ్రతుకు బ్రతికి, ఎలాంటి బాధ అనుభవించి, ఎన్ని కష్టాలు అనుభవించి, ఎన్ని అవమానాలు ఎదుర్కొని మళ్ళీ ఒక ఉన్నతమైన జీవితంలోనికి, ఒక ఉన్నతమైన బ్రతుకు దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది పుస్తకం చదువుతుంటేనే దేవుడు గొప్ప కార్యం, గొప్ప కార్యం చేశాడని నేను ఆనందపడుతున్నాను. నా నిజ జీవితంలో చూసినప్పుడు ఇంకెంత ఆనందం ఉంటుందో చెప్పండి. ప్రతిరోజు దేవుడు తన దూతలు నాకు పంపించేవాడండి, కావలించేవాడండి, నా చుట్టూ ప్రొటెక్ట్ చేసేవాడు. ఎన్నో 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 అవమానాలు, ఎన్నో నిందలు, కానీ దేవుడు రోజు ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాడండి. ఆయన వాక్యం అనేక మందికి చెప్పడానికి, విదేశాలలో వాళ్ళు కూడా వినడానికి ఎంత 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 ధన్యకరమైన జీవితం ఇచ్చాడండి దాసుడికి. దేవుని యొక్క పనిలో ఒక పనివాడిగా, అర్హమైన పాత్రగా నన్ను వాడుకుంటున్నాడు. నేను చాలా చాలా ఆనందపడతానండి, చాలా ఆనందపడతానండి. నీ దాసున్నే, నీ పనివాడినే, దేవుడు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇది మిరాకిల్ కాదంటారా? ఇది ఒక అద్భుతం కాదంటారా? అద్భుతం, అద్భుతం ప్రేమ దేవుని వల్ల. మీరు కూడా బ్రతకండి. మీ బ్రతుకుల్లో కూడా దేవుడు గొప్ప జీవితాలు, గొప్ప ఆనందకరమైన రోజులు ఇస్తాడు, సంతోషకరమైన రోజులు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని యందు యథార్థంగా బ్రతకడం నేర్చుకోండి. అలాగే రేపు ఉదయకాల సమయంలో దానియేలు మీద పగబట్టి దానియేలు గారు నశింప చెయ్యాలని ఆలోచించిన వారి పరిస్థితి ఏమైందో రేపు ఉదయకాల సమయాన్ని నేర్చుకుందాం. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, ఇదిగో ఇంత గొప్ప అవకాశం మీరు మాకు ఇచ్చారు తండ్రి. నాయన ఏమిచ్చి నీ రుణం తీర్చగలను తండ్రి. ఇదిగో మన ఉదయకాల సమయంలో ఎవరు మటుకు వారు పనికి వెళ్తూ ఉండగా మీరు తోడుగా ముందుకు నడిపించమని ప్రతి ఒక్కరికి కూడా మీరే నాయన నేడుగా ఉండమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు.